Hi friends, welcome back government info by Neha. Friends, today వచ్చేసి చాలా చాలా యూస్ఫుల్ విషయం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి మహిళకి, ప్రతి అమ్మాయికి చాలా ఉపయోగపడే విషయం అన్నమాట. సో ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుండి అయితే ఒక అమౌ అమౌంట్ అయితే ప్రతి ఒక్క మహిళకి పడబోతుంది. ఈ అమౌంట్ ఏంటి, స్కీమ్ ఏంటి, ఎలిజిబిలిటీ ఎవరు ఎవరు డాక్యుమెంట్స్ ఏంటి, ఎవరెవరికి పడుతుంది, ఎప్పుడు పడుతుంది, ఎంత అమౌంట్ పడుతుంది, ఎలిజిబుల్ ఎవరు అంటే అర్హతలు ఏముండాలి, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకునే ముందు కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కీమ్, మీకు ఉపయోగపడే ప్రతి స్కీమ్ వచ్చేసి ఈ వీడియో ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాను. సో కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వము సూపర్ సిక్స్లో భాగంగా మనకు ఒక హామీ అయితే ఇచ్చింది. అది ఆ హామీలో భాగంగా ఆడబిడ్డ నిధి అనే ఒక స్కీమ్ గురించి అయితే ఎలక్షన్లో చెప్పడం జరిగింది. సో అదైతే ఇప్పుడు ప్రతి ఆడపిల్లకి, ప్రతి మహిళకి దసరా కానుకగా ఇవ్వనుంది. సో ఫ్రెండ్స్, దీనికి కావాల్సినవి చూసేద్దాం. వయసు చూసుకున్నట్లయితే పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న ప్రతి ఒక్క మహిళకి ఎలిజిబుల్ అవుతారనమాట.
దరఖాస్తు చేసుకోవడానికి కావాల్సిన
డాక్యుమెంట్స్ వచ్చేసి Aadhaar card, rice card, two రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, అలాగే బ్యాంక్ బుక్.
కంపల్సరీగా ఆంధ్రప్రదేశ్లో
ఇవి శాశ్వత నివాసమై ఉండాలి, అంటే ఎప్పటికీ ఆంధ్రప్రదేశ్లోనే నివసిస్తూ ఉండాలి. అంటే ఫ్రెండ్స్, కొంతమంది బెంగళూరులో ఇలా నివసిస్తూ ఉంటారనమాట, వాటికి వారికైతే ఎలిజిబుల్ కాదు. ప్రతి ఒక్క మహిళకి నేరుగా వా తమ అకౌంట్లోనే జమ అవుతుంది. సో దానికంటే ముందు ఫ్రెండ్స్, ఎవరికైనా ఎన్పిసిఐ లింక్ లేకపోయినా అంటే బ్యాంకుకు వెళ్ళి ఒకసారి బ్యాంక్ వాళ్ళని కన్సల్ట్ అయ్యి క్లియర్ చేసుకోండి. ఖచ్చితంగా లింక్ అనేది ఉండాలి ఆధార్కి, అకౌంట్కి. అలాంటి వాళ్ళకు నేరుగా అకౌంట్లోకి అయితే జమ అవుతుంది. నెలకి పదహైదు వందల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల అమౌంట్ అయితే జమ అవుతుంది. సో దీనికి ఎలిజిబిలిటీ ఎవరు అని ఎంక్వైరీ చేసుకొని లిస్ట్ రావడానికి ఇంకొక టూ వీక్స్ అలా పట్టొచ్చు.
పద్దెనిమిది సంవత్సరాల లోపల ఉన్న, అంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండకుండా ఉన్న వాళ్ళకైతే ఈ స్కీమ్ వర్తించదు. అలాగే యాభై తొమ్మిది సంవత్సరాలు పైబడిన వాళ్ళకు కూడా ఈ స్కీమ్ వర్తించదు. వాళ్ళకి ఆల్రెడీ వృద్ధాప్య పెన్షన్ వస్తూ ఉంటుంది. రాకపోతే ఒకవేళ మీ మీరు సచివాలయంకి వెళ్ళి అప్లై చేసుకోండి వృద్ధాప్య పెన్షన్ కింద. ఎవరెవరు అర్హులు, ఎవరెవరి ఏజ్ ఎంత అనేది అయితే పీ ఫోర్ సర్వే ఆల్రెడీ ఒకసారి చేశారు. సో ఆ సర్వేని బట్టి కూడా ఎలిజిబిలిటీ ఎవరు, ఏ మహిళకు అమౌంట్ రావాలి, ఎవరికి రాదు, ఇలా అయితే చెక్ చేసుకొని ఒక టూ వీక్స్లో అయితే దసరా తర్వాత ఈ ఎలిజిబిలిటీస్ ఉన్న మహిళలకి, అర్హతలు ఉన్న మహిళల ప్రతి ఒక్కరికి నెలకి పదహైదు వందల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల అమౌంట్ అయితే కూటమి ప్రభుత్వం ఇవ్వనుంది. సో ఫ్రెండ్స్, అలాగే సూపర్ సిక్స్లో హామీలో భాగంగా చాలా మటుకు నెరవేరుస్తున్నారు కదా. అలాగే ఫ్రీ బస్ కూడా, ఫ్రీ బస్లో కూడా ఆధార్ కార్డు చూపిస్తే కంపల్సరీగా టికెట్ అయితే తీసుకోవడం లేదు. సో మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ఇంకా నెక్స్ట్ అప్డేట్ మళ్ళీ కొత్త కొత్త అప్డేట్స్ అయితే మీ ముందుకు తీసుకొస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, thank you మరి, బాయ్.